Nageswara Reddy గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ముప్పై ఏళ్ళకి పైగా అయింది. డైరెక్టర్ అయిపోయి కూడా ఇరవై ఏళ్ళు పై దాటిపోయినట్టుంది. ఈ జర్నీ మీకు ఏమనిపిస్తుందండి?
చాలా సంతోషాన్ని ఇచ్చింది. జీవితంలో ఎవరైనా ఏదైనా సాధిస్తే that is life achievement. మనం జీవితంలో అనుకున్న సాధించామరా అనుకుంటాం కదా, అలాంటి ఒక గ్రేట్ అచీవ్మెంట్ అనుకుంటా నా లైఫ్లో. నేను నేను ఊహించింది అంటే నేను ఊహించింది చాలా పెద్ద టార్గెట్. నేను ఊహించిన రోజు నాకు తెలియదు అది. నేను ఎప్పుడో పదవ తరగతి చదువుకునే రోజుల్లో సినిమా ఫీల్డ్కి రావాలని నేను అనుకోవటం, అది నాకు ఏమీ తెలియదు నాకు. నేను అనుకున్న టార్గెట్ మాత్రం చాలా పెద్ద టార్గెట్ అన్న విషయం నాకు వెళ్ళే కొద్దీ తెలిసింది. బట్ అది నేను నేను ఎంతో కొంత నేను ఎంతలో ఉన్నానో అంతకు అచీవ్ అవ్వడం అన్నది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతాను.
ఓకే. అంటే మీ ఇంట్లో ఎంకరేజ్ చేశారా?
సినిమా పరిశ్రమకి వెళ్తానంటే ఏ ఇంట్లో ఎంకరేజ్ చేయరండి. సినిమా పరిశ్రమ ఉన్న పరిశ్రమల్లో ఉన్న బిజినెస్ల్లో సినిమా పరిశ్రమ అంటేనే తల్లిదండ్రులకు కానీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ ఒక భయం ఉంటుంది. అక్కడ నెగ్గుకు రాగలుగుతాడా లేదా, ఇక్కడ ఏంటంటే టాలెంట్ కన్నా అదృష్టాన్ని ఎక్కువ నమ్మాలి, అక్కడ ఏవో ఉంటాయి, డబ్బు ఎక్కువ రూల్ చేస్తుంది, లేదంటే ఇంకొకటి రూల్ చేస్తుంది,
అవును. అలవాట్లు అవుతాయి,
చెడు అలవాట్లు ఉంటాయి, ఇట్లాగా ఎన్నో అపోహలు ఉంటాయి. అవి భయం కొన్ని నిజం కావచ్చు, కొన్ని అబద్ధాలు కావచ్చు, కానీ ఆ అపోహలు మాత్రం ఉన్నాయి, ఆ భయాలు మాత్రం ఉన్నాయి. కాబట్టి నన్ను యాజ్ యూజువల్గా ఎంకరేజ్ చేయలేదు.
మరేం చెప్పకుండా వచ్చేసారు ఇక్కడికి?
చెప్పకుండా వచ్చేసాను.
ఇప్పుడు చాలామంది లాగానే మీరు కూడా. <laughs>
నేను మా నాన్నగారిని మోసం చేసి ఇంట్లో,
ఎంతమంది మీరు అన్నదమ్ములు?
నేను మా తమ్ముడు, మా తమ్ముడు వ్యవసాయం ఊళ్ళో, నేను డిగ్రీ తిరుపతిలో చేశాక
హ్మ్. హుహు. హుహు.
మా చిన్నాన్నగారి మా చిన్నాన్నగారు చెన్నైలో ఉండేవారు.
హుహు.
గోపాలకృష్ణారెడ్డి గారి దగ్గర ఆయన ప్రొడక్షన్ కంట్రోలర్ అప్పట్లో,
ఓకే.
ఎంవీఆర్ రెడ్డి గారని ఇప్పుడు మ్యాంగోలో చేస్తున్నారు.
హుహు.
ఆయన్ని చూసొస్తాను, ఆయన ఇంట్లో ఉండి మెడ్రాస్ను అలా చూసొస్తానని చెప్పి నాకు తెలిసి వెళ్ళేటప్పుడే ఇంకా నేను రాను, అక్కడే ఉండిపోతానని.
హుహు.
వచ్చాక <chuckles> నేను ఇంక రాను.
ఎంత అప్పుడు ఏజ్ మీది?
ఎంత డిగ్రీ అయిపోయిందంటే ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్.
అంతే.
నైన్టీన్ ఇయర్స్కి నేను ఇండస్ట్రీకి వచ్చాను, అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ అయిపోయాను.
హుహు.
నైన్టీన్ ఇయర్స్లో సినిమా క్లాప్ కొట్టేసాను.
ఏ సినిమాది?
మౌన సంగ్రామం అని సినిమా రిలీజ్ అవ్వలేదు.
హుహు.
కోదండరామారెడ్డి గారి దగ్గర అసోసియేట్గా పనిచేశారన్న శివకుమార్ రెడ్డి గారని, నెల్లూరు జిల్లా అయింది.
హుహు. హుహు.
ఆయన ఒక సినిమా స్టార్ట్ చేశారు సురేష్ గారితో.
ఓకే.
అయితే ఆ సినిమా ఒక పది రోజులు నెల్లూరులో షూటింగ్ జరిగి తర్వాత ఆగిపోయింది. ఆ తర్వాత సాగర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చాను.
ఓకే. సాగర్ గారి దగ్గరికి?
అదే మన సాగర్ గారు ఉన్నారు,
మన సాగర్ గారు ఉన్నారు కదా, మా పెద్ద పెద్ద అందరూ వినాయక్ కానీ
మా అందరికీ ఆయన.
ఆయనే. అదే.
పబ్లిక్ రౌడీ అనే సినిమా అయింది.
అదే.
చాలా పెద్ద క్యాస్టింగ్ అది. భానుచంద్ర గారు, లక్ష్మి గారు,
హుహు.
టెక్నీషియన్స్ కూడా గౌతమ్ రాజు గారు కానివ్వండి, రావు సుందరం, ప్రభుదేవ మాస్టర్, రా అసలు చాలా పెద్ద పెద్ద టెక్నీషియన్స్తో పనిచేశాను నేను ఆ సినిమాకి.
సాగర్ గారి శిష్యులంతా బాగా పైకి వచ్చారు. మొత్తం సాగర్ గారి కన్నా ఆయన శిష్యులకి ఎక్కువ పేరు వచ్చినట్టుంది.
అవును, ఆయన ఆశీర్వాదం కావచ్చు మేబీ, మంచి ఆయన మంచి మనసు కావచ్చు.
అదే అదే. ఇప్పుడు ఏ ప్రా సొంతూరు ఏ ఊరండి మీది?
నేను కర్నూలు జిల్లా అండి, నాది కర్నూలు జిల్లా కోడుమూరు మా ఊరు. కర్నూలుకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, మంత్రాలయం వెళ్ళే దారిలో ఉంటుంది.
ఓకే.
మాకు ఆ కర్ణాటక ఇది ఎక్కువ ఫ్లేవర్ మా ఊరు దాకా, కర్నూలుకి మళ్ళీ తగ్గిపోద్ది.
ఓకే.
మా ఊరు దాకా మంత్రాలయం, ఎమ్మిగనూరు, కోడుమూరు దాకా ఈ కొంచెం ఆ కర్ణాటక ఇది ఉంటుంది అనమాట.
ఓకే. అంటే రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చారు. కానీ మీలో కూడా మరి హాస్యం వైపు మళ్ళారు ఎందుకని? మీ సినిమాలన్నీ చూస్తే ఎక్కువ హాస్యానికి పెద్దపీట వేస్తున్నారు.
అంటే అది పోనీ, అది దే దేవుడు అదృష్టం, అది భగవంతుడి అదృష్టం. ఇవన్నీ భగవంతుడి దయ లేకపోతే ఏది జరగదు, అది వేరే విషయం. కానీ నాకు ఈ అదృష్టం, ఈ టాలెంట్ నాకు రావడానికి మాత్రం కృష్ణారెడ్డి గారి ఆయన దగ్గర పనిచేయడమే నా అదృష్టం.
ఆయన దగ్గర పనిచేయడం వల్ల. ఏ సినిమా నుంచి స్టార్ట్ అయింది ఆయన దగ్గర?
నేను మొదటి సినిమా నుంచి ఆయన కొబ్బరి బోండం చేశారు ఆ సినిమా తప్ప, అప్పుడు ఆయన కొబ్బరి బోండం చేసేటప్పుడు నేను పబ్లిక్ రౌడీ చేస్తున్నాను. ఆ సినిమాకి పబ్లిక్ రౌడీ సినిమాకి మన రమేష్ యాదవ్ గారు కో డైరెక్టరు, ఎడిటర్ గౌతమ్ రాజు గారు.
ఓకే.
అక్కడ చూసి బాగా వర్క్ చేస్తున్నారని అక్కడి నుంచి.
అంటే రమేష్ యాదవ్ గారు, కుర్ర రంగారావు గారు ఉంటున్నారు అప్పుడు?
కుర్రా రంగారావు గారు లేరు. కుర్రా రంగారావు గారు కృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చిన తర్వాత చూశాను ఆయన్ని.
ఓకే. రమేష్ యాదవ్ గారు మీతో పాటే వచ్చారు.
రమేష్ యాదవ్ గారి ద్వారా రమేష్ యాదవ్ గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు ఇద్దరు నాకు దొంగలనారు జాగ్రత్త సినిమాకి ఇద్దరు కో డైరెక్టర్. ఆయన ఎడిటర్ గారు, ఆయన రామ్ గోపాల్ రెడ్డి గారు, ఈయన కో డైరెక్టర్.
ఓకే.
వాళ్ళ ఇద్దరి సపోర్ట్తో నేను దొంగలనార జాగ్రత్త సినిమా చూసే నన్ను పబ్లిక్ రౌడీ తీసుకొచ్చారు రమేష్ యాదవ్ గారు.
ఓకే.
అక్కడ చూసి కృష్ణారెడ్డి గారి దగ్గరికి రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాకి జాయిన్ అయ్యాను అనమాట.
ఓకే. మరి మొదటి సినిమా అవకాశం అసలు ఎలా వచ్చింది మీకు?
మొదటి సినిమా అవకాశం కొంచెం
అంటే అసిస్టెంట్ డైరెక్టర్గా
అసిస్టెంట్ డైరెక్టర్గా రావడానికి రీజన్
అంటే ఎవరో ఒకరు చెప్పాలి కదా.
అంటే నాకు కృష్ణారెడ్డి గారి దగ్గర చెప్పింది రామ్ గోపాల్ రెడ్డి గారు, రమేష్ యాదవ్ గారే. వాళ్ళ సపోర్ట్తోనే వచ్చాను.
అక్కడ చెప్పారు ఫస్ట్ సినిమా.
ఫస్ట్ సినిమాకి ఏంటంటే నేను చాలా మేబీ నేను మొండిగా చాలా కన్ఫర్మ్డ్గా నేను ఇంకా జాయిన్ అయిపోవాలి అసిస్టెంట్ డైరెక్టర్గా అన్న ఒక పట్టుదలలో అదేంటో తెలియదు. నేను నేను వచ్చిన తర్వాత వెంటనే ఈ శివకుమార్ రెడ్డి గారి దగ్గర మా ఫ్రెండ్ ఒక రూమ్లో జాయిన్ అయ్యాను నేను. ఆ రూమ్మేట్ శివకుమార్ రెడ్డి గారి దగ్గర జాయిన్ చేశారు. అక్కడ ఒక పది రోజులు చేశాను, సినిమా ఆగిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత ఎలాగా ఇంకా ఎవరు తెలియదు నాకు, అసలు సర్కిలే లేదు.
అదే.
ఏం చేయాలని ఆహ్, డా- ఫిల్మ్ డైరీ తీసుకొని డైరెక్టర్స్ పేర్లు రాసుకొని వాళ్ళ ఇంటికి తిరగడం మొదలెట్టాను.
హుహు. ఓకే.
అప్పుడు అందులో రాసుకున్న పేర్లలో సాగర్ రెడ్డి గారు, సాగర్ గారు ఉంది, రాసుకున్నాను ఆయన పేరు కూడా.
అదే.
నేను అప్పుడే పెద్ద పెద్ద డైరెక్టర్స్ని పెద్దగా ట్రై చేసేవాడిని కాదు.
హుహు.
ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ స్టార్ డైరెక్టర్స్ అయినప్పుడు వాళ్ళ దగ్గర స్టాఫ్ ఉంటారు, మనం వెళ్ళిన పని అవ్వదు అని. అంటే అప్పుడే కొంచెం ఇండస్ట్రీలో మనకి తెలిసి హిట్లు ఉండి అలా ఉంటారు కదా.
అదే.
అప్పుడే ద చిత్రం భళారే విచిత్రం కూడా హిట్ అయింది. అప్పుడు ఆ డైరెక్టర్ పిఎన్ రామచంద్రరావు గారి దగ్గర కూడా ట్రై చేశాను.
హుహు.
ఆ తర్వాత సాగర్ గారి దగ్గర
హుహు.
అప్పుడు సాగర్ గారి దగ్గర అవకాశం వచ్చింది. సాగర్ గారి మరి ఆ రోజు అన్నీ మొత్తం అబద్ధాలు
మీతో పాటు ఎవరెవరున్నారక్కడ? విన హ్మ్.
ఎవరు లేరు. నేను వచ్చినప్పుడు నేను నేను వచ్చేప్పటికి వినయ్ రాలేదు, సీను రాలేదు, రవికుమార్ చౌదరి కూడా రాలేదు.
హుహు. హుహు.
సాగర్ గారి దగ్గర నేనే ఫస్ట్ జాయిన్ అయ్యాను.
ఓకే.
ఆ తర్వాత నేను వచ్చాక వినయ్ వచ్చాడు. నా నెక్స్ట్ సినిమాకి వినయ్ వచ్చాడు. నక్షత్ర పోరాటం, నక్షత్ర పోరాటం సినిమా చేశారు సాగర్ గారు.
హుహు. ఓకే.
చాలా పెద్ద సినిమా అది, పబ్లిక్ రౌడీ తర్వాత నేను కంపల్సరీ చేయాలి ఆ సినిమా.
హ్మ్. కానీ ఆ సినిమా ఆడినట్లేదు కది.
ఆడలేదు, డిసప్పాయింట్ చేసింది. కానీ చాలా పెద్ద కలెక్షన్స్, అది చాలా హై ఎక్స్పెక్టేషన్ మూవీ, చాలా క్రేజీ మూవీ అనమాట సాగర్ గారికి.
హుహు.
అరుణ్ పాండ్యన్ ఇలాగ పెద్ద పెద్ద క్యాస్టింగ్ ఆ సినిమాలో, సుమన్ గారు, నక్షత్ర పోరాటం.
హ్మ్. హుహు.
ఆ సినిమా చేయాలని నేను బాగా ట్రై చేశాను. అప్పుడు అప్పటికేంటంటే నేను కృష్ణారెడ్డి గారి దగ్గర చేస్తున్నా, జాయిన్ అయ్యాను నేను.
ఓకే.
ఆయన ఏమన్నారంటే, నీకు ఎలా కృష్ణారెడ్డి గారి సినిమా ఉంది కదా, వేరే సీను వైట్ల ట్రై చేస్తాను.
ఇప్పుడు 'అమ్మ దొంగ' సినిమాకి మీరు చేయలేదా?
ఏది అమ్మ దొంగ సినిమా చేయలేదు నేను.
'అమ్మ దొంగ'. హుహు.
నేను ఒకే ఒక్క సినిమా చేశాను, పబ్లిక్ రౌడీ, అంతే.
అంతే.
ఆ తర్వాత అమ్మ దొంగకి సీను వైట్ల నక్షత్ర పోరాటం జాయిన్ అయ్యాడు.
ఓకే.
అమ్మ దొంగకి వినయ్ను రవికుమార్ చౌదరి జాయిన్ అయినట్టున్నారు.
ఓకే.
అక్కడి నుంచి వాళ్ళు వినయ్ కొంచెం ఎక్కువ కాలం ట్రావెల్ అయ్యాడు. సీను వైట్ల వాళ్ళు వాళ్ళు వెంటనే వచ్చేసి మళ్ళీ వాళ్ళు బయట.
ఓకే.